వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం co- operative Bank వారు రామకృష్ణ బీచ్ దగ్గర నుండి మహిళా దినోత్సవం సందర్భంగా ర్యాలీగా బయలుదేరారు. చూడండి అమ్మ, నా కాసి ఇంత కష్టపడుతున్నాను, కనీసం మా కాసి రోహిణి కానీ ఇంకోళ్ళు కానీ ఎవరు చూడట్లేదు. ఏమంటా అమ్మ, మా స్టాఫ్ అంతా ఎక్కడ ఉన్నారమ్మా? మా మహిళా మండలి అంతా ఎక్కడ ఉన్నారు?
శుభ ఆకాంక్ష, శుభాన్ని ఆకాంక్షించటం, ఇది అందరూ మన ఊతపదంగా వాడేస్తున్నారు. అసలు మహిళ యొక్క శుభన శుభాన్ని ఆకాంక్షించటం అంటే ఏంటి అనేది దాని లోతుల్లోకి, దాని మంచి చెడ్డల్లోకి మనం ఆలోచిస్తున్నామా లేదా అనేది అందరము ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయం. అసలు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేటువంటిది ఈ మధ్య చూస్తున్నా, ఇదేదో పండగలాగా అందరూ భావిస్తున్నటువంటి, లేకపోతే సెలవు కావాలి, సెలవు తీసుకుందాం అనేటువంటి ఆలోచనలు అన్ని చోట్ల నడుస్తూ ఉన్నాయి. నేను సెలవుని స్వాగతిస్తాను, కానీ మే దినోత్సవం లాగానే అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నేపథ్యం ఉంది.
మనం అర్థం చేసుకుంటే ఈ సందర్భంగా అటు మహిళలు కానీ ఇటు పురుషులు కానీ ఓవరాల్గా మన సమాజం కానీ మహిళల పట్ల ఎటువంటి దృక్పథాన్ని, ఎటువంటి ఆలోచనని మనం అలవర్చుకోవాలి, దానికి అనుగుణంగా నడుచుకోవాలి అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి మహిళ, మహిళలు కొన్ని పనులే చేయగలరు. అటువంటి వారు అనేక మంది స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వారు. కల్పనా జోషి చిట్టగాం.
పరిగెత్తాలా ఏటమ్మా, పరిగెత్తాలా? అది స్పీడ్గా పీటీ ఉషలా పరిగెత్తాలా, పీటీ ఉషలా పరిగెత్తాలా? అచ్చే లాభం లేదు, పీటీ ఉషలా పరిగెడతాను అనుకున్నాను.
వరలక్ష్మి అండి, C E O incharge Visakhapatnam cooperative bank. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఆ, మా స్టాఫ్ అందరూ, మా మహిళలందరూ కూడా దీన్ని సింబాలిక్గా కొంత ఒక సోషల్ కాజ్తో మహిళలకి ఇంపార్టెన్స్ అనేది సొసైటీలో ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈ రోజున ఒక చిన్న మ్యారథాన్ లాగా అరేంజ్ చేసాం. ఆ, గత ఐదు సంవత్సరాలుగా కూడా మేము ఇది జరుపుకుంటూ వస్తున్నాం.
Please wait, please wait.
సో ఆ, ఈ మహిళా దినోత్సవంతో పాటు మా అంతర్జాతీయ కోఆపరేటివ్ దినోత్సవం కూడా మాది ఈ సంవత్సరం జరుపుకుంటున్నాం. సో ఈ సందర్భంగా చిన్న మ్యారథాన్ అనేది ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా కోఆపరేటివ్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క ప్రాముఖ్యతని, మహిళల యొక్క ప్రాముఖ్యతని సమాజంలో ఇవ్వాలని.
సుమారు ఎంతమంది మహిళలు పాల్గొన్నారు?
ఆ, సుమారు యాభై మంది దాకా మహిళలు పాల్గొన్నారు.
ఎన్ని?
ఇక్కడ పంతొమ్మిది బ్రాంచ్లు అండి, లోకల్ పంతొమ్మిది బ్రాంచ్ల నుంచి కూడా రప్పిస్తున్నాం. ఆ, ఇక్కడ దీనిలో ఏంటంటే ఒక డెబ్బై మంది దాకా మహిళలు ఉన్నారు. దానిలో ఒక యాభై మంది దాకా ఈ రోజున పాల్గొంటున్నారు మహిళా దినోత్సవం.
మీ బ్యాంకులో మహి
ఆ, ఖచ్చితంగా ఈ బ్యాంకులో మహిళల యొక్క ఎంపవర్మెంట్ మీద నేనే ఉదాహరణ. సో ఈ రోజున మహిళలు, నేను ఒక క్లరికల్ స్థాయి నుంచి ఈ రోజున సీఈఓ స్థాయికి వచ్చానంటే బ్యాంక్ సపోర్టింగ్ అనేది మహిళలకు ఇస్తుంది అన్నదానికి ఇది ఒకటి చక్కటి ఉదాహరణగా నేను చెప్పుకోవచ్చు.
అంతేనా?
అందరికీ మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మన నాలుగైదు సంవత్సరాల నుంచి మేము విమెన్స్ డే అన్నది కూడా మేడం గారి సపోర్ట్తో ఇంతకుముందు చాలా బాగా ఇలానే మ్యారథాన్ లాగా రెండు మూడు సార్లు ఇంతకుముందు జరుపుకున్నాం. అలాగే ఈసారి కూడా ఇలా మ్యారథాన్గా మేడం గారి సపోర్ట్తో మళ్ళీ స్టార్ట్ చేసాం. మ్యారథాన్ ఉద్దేశం ఏంటంటే మేము కూడా విమెన్ కూడా అందరితో పాటు ఈక్వల్గా అన్నిటిలోనే అన్ని రంగాల్లో కూడా ఉన్నాము. అలాగే బ్యాంక్లో కూడా అన్ని అన్ని క్యాడర్స్లో కూడా మేము అన్నిటిలోని వాళ్ళతో ఈక్వల్గా జెండర్ ఈక్వాలిటీతో అన్నిటితో కరెక్ట్గా ముందుకు సాగుతున్నాం. అలాగే మేకల స్థాయి నుంచి వచ్చి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాము కాబట్టి అందరూ కూడా మహిళలందరూ కూడా ఇలా తన సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ఈ మహిళా దినోత్సవాన్ని కూడా అందరూ జరుపుకోవడం జరుగుతుంది. అందరు
Madhavi, నేను విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్లో సెంట్రల్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. నేను ఇలా మ్యారథాన్గా రావడం ఇదే ఫస్ట్ టైం ఈ బ్రాంచ్ ఇక హెడ్ ఆఫీస్ తరఫున. సో నాకైతే చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మహిళల దినోత్సవం ఇలా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఏంటి, మేము ఈ సంవత్సరం కొత్త ఏంటంటే మా సీఈఓ కూడా మా విమెన్ అవ్వడం వల్ల మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి.
సో ఖచ్చితంగా ఆ విమెన్స్ అందరూ కూడా చాలా మంచి పొజిషన్కి ఎప్పటికైనా సరే, అందరూ ఈ రోజుల్లో అన్నిట్లో ఈక్వల్గా ఉంటున్నారు. సో దేంట్లో కూడా విమెన్ ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా తగ్గట్లేదు. అన్ని విషయాలు ఈక్వల్గా, ఈక్వల్ పోటీ ఇస్తున్నాం, ఈక్వల్గా మేము రెస్పాన్సిబిలిటీస్ని బ్యాలెన్స్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా విమెన్కి అలాంటి రికగ్నైజేషన్, రెస్పెక్ట్ సొసైటీ నుంచి కావాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
Wonderful all over the years that we've been seeing, and the women from the Visakhapatnam Cooperative Bank have been the most beautiful women who have really lived up to today's Women's Day. Jai Jai Women's Day! Jai Jai!
Jai Jai
Jai Jai Women's Day!
Jai Jai.
Okay, thank you.